నామం పేరిట మీ అందరికీ శుభాభివందనములండి. ఈరోజు క్రిస్మస్ అంటే ఏంటో చూసుకున్నాం. ఏంటంటే యేసుక్రీస్తు పుట్టినరోజు అని. మరి ఆయన ఈ లోకానికి ప్రవేశించడానికి గల కారణం ఏంటంటే మొదటగా మనం మూడు కారణాలని చెప్పుకున్నామండి. ఏంటంటే తండ్రి అయిన దేవుని లోకానికి పరిచయం చేయడానికని, మరి అలాగే యేసుక్రీస్తు రాజ్యాన్ని స్థాపించడానికని, మూడవ కారణంగా పాపుల్ని రక్షించడానికి వచ్చాడని, మరి నాలుగవ కారణంగా అన్యజనులను దేవుని ఇంటివారుగా చేయడానికి. అన్యజనులు అంటే అబ్రహాము కూడా అన్యుడేనండి. మరి మన పితరులైన వాళ్ళందరూ కూడా అన్యులుగానే కనబడుతున్నారు. వాళ్ళు ఏంటంటే ఏ దేవుణ్ణి నమ్ముకున్నారా అన్న విషయం వారికి తెలియకుండానే ఉన్నారండి. అంటే దేవుడు అని ఆయన వారికి పరిచయం లేదండి. వారికి తెలియనేటట్లుగా వారు అన్యులుగానే ఉండిపోయారు, దేవుణ్ణి తెలుసుకోకుండా ఉండిపోయారండి. కాబట్టి వారిని కూడా దేవుడు తన ఇంటి వారిగా, అంటే ధర్మశాస్త్రం అనేది మొదట్లో ఇశ్రాయేలుకి ఇవ్వబడిందండి. మరి ఇశ్రాయేలు ఏం చేశారంటే ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని పాటించలేక పాపులుగా ఉండిపోయారండి. మరి అన్యజనులకేమో మరి ధర్మశాస్త్రం ఇవ్వబడలేదు కాబట్టి వారు పాటించలేకపోయారు. కాబట్టి ఇద్దరికీ అడ్డుగోడగా ఉన్నది ధర్మశాస్త్రమే కాబట్టి దాన్ని కొట్టివేశారండి యేసుక్రీస్తు వారు. అదే మాట మనకి ఎక్కడ కనిపిస్తుందంటే ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో చూసుకున్నట్లయితే, ఈ మర్మం ఇప్పుడు ఆత్మమూలముగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్టుగా పూర్వకాలముల యందు మనుషులకు తెలియపరచబడలేదు. ఈ మర్మం ఏదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక శరీరమందలి సాటి అవయవములను వాగ్దానములో పాలివారునై ఉన్నారని అనునది. అంటే ఇక్కడ మర్మం అంటే దేవుడు రహస్యంగా ఉంచింది ఏంటంటే అన్యజనులు కూడా దేవుని ఇంటి వారుగా చేయాలండి. అంటే దేవుని దృష్టిలో అందరూ సమానమేనండి. అంటే అన్యజనులతో పాటు యూదులు అందరూ కూడా ఎలా ఉన్నారంటే ఒక శరీరంలో అవయవాలు ఎలా అయితే ఉంటాయో, ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే కన్ను ఏడుస్తుంది అనుకోండి, చెయ్యి యాడ్నీలే అని విడిచిపెట్టదండి, ఆ చెయ్యి వెళ్ళి తుడుస్తుందండి. అంటే ఒకదానికొకటి ఎలా అయితే అవయవాలు సమానంగా ఉంటాయో, ఒకదానికొకటి సహాయం చేసుకుంటాయో, ఇక్కడ దేవుని ఇంటివారు అంటే ఈ యొక్క అన్యజనులు కానీ యూదులను కానీ ఒకటి చేయడం కోసమని ఇక్కడ వ్రాయబడి ఉందండి. మరి అలాగే మరొక చోట ఏమని ఉంటుందంటే ఆ యొక్క ధర్మశాస్త్రం అనేది అంటే మీకును మాకును ఉంచబడిన ఈ యొక్క ధర్మశాస్త్రం దీన్ని కొట్టివేశాడు యేసుక్రీస్తు తన శిలువ మరణంతో. ఏం చేశాడంటే నెరవేర్చి కొట్టివేసి ఇద్దరిని కూడా ఉభయుల్ని ఏకం చేసినని మనకి ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో కనిపిస్తుందండి. అంటే ప్రతి మాటలో కూడా మనకి ఇంకొక చోట కూడా ఏమని ఉంటుందంటే నేను వెలుగుగా, అంటే నేను వెలుగుగా అన్యజనులకు వెలుగుగా నేను చేసి ఉన్నానని మరొక చోట ఉంటుందండి. అంటే యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం ఏంటంటే అందరూ దేవుని దృష్టిలో సమానమే, దేవుడు అంటే తండ్రి అని, మరి అలాగే ఆ యొక్క ప్రేమని తెలియపరచడం కోసం అందరూ దేవునికి కావాలి, అందరూ దేవుని తెలుసుకోవాలని ఈయన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితమే ఇక్కడ భూమి మీదకు వచ్చి అన్యజనులు కూడా దేవుని ఇంటివారుగా చేయడం కోసం ఆయన ఎంతో కష్టపడ్డాడండి. మరి మన అందరి కొరకు ప్రాణం అర్పించాడండి. మొదటగా మనం చూసుకున్నట్లయితే ఆదాము నుండే ఈ యొక్క ఎప్పటి వరకు కూడా మనం చూసుకుంటున్నాం, ఒక్కని నుండే యావత్ భూమి మీద కాపురం ఉన్నట్టుకు ఒకరి నుండి ప్రతి జాతి మనుష్యుని సృష్టించి అని వ్రాయబడిందండి. అంటే మనం అందరం కూడా ఒక అవయవమై ఉన్నామండి. అంటే ఒకరి నుండే వచ్చిన వారు. ఈలోపు ఏంటంటే మీరు ఇదా అండి, లేకపోతే ఒకరు ఎవరి కాళ్ళు ఏంటంటే వేరైపోయి తమకి ఇష్టం వచ్చినట్లుగా వారు నడుచుకుంటున్నారు. కానీ ఇక్కడ దేవుడు అందుకని అన్యజనులు కూడా దేవుని ఇంటి వారుగా చేయాలని యేసుక్రీస్తు రావడానికి మరొక కారణంగా నాలుగవది మనం తెలుసుకున్నామండి. ఐదవది ఏంటంటే ధర్మశాస్త్రమును చెరలో ఉన్న ఇశ్రాయేలీలను దేవుని విడిపించి క్రీస్తులోనికి తీసుకురావాలని. అంటే వీరు ఏం చేశారంటే ధర్మశాస్త్రం అనేది వచ్చిన తర్వాత ఇశ్రాయేలు పాటించలేకపోయారు. ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి ప్రతి ఒక 15 సబ్జెక్ట్స్ ఉండేవండి ఇదివరకు పూర్వం. ఏంటంటే చదువుల్లో వాళ్ళు ఏంటంటే ఒక్క సబ్జెక్ట్ తప్పినా సరే అన్ని పరీక్షలు కూడా మరలా రాయాలండి, మళ్ళీ ఇంకో సంవత్సరం రాయాలి. ఏదో ఒకటి తప్పిపోతేనే అన్నీ రాయాలంటే ఎంత కష్టం అండి. అలాగే ఆ రోజుల్లో ధర్మశాస్త్రం అంతయు గైకొని ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన వాళ్ళ ఆజ్ఞలన్నింటి విషయంలో తప్పని ఆ ధర్మశాస్త్రం వ్రాయబడిందండి. మరి ఇప్పుడు ఈ ధర్మశాస్త్రాన్ని పాటించకపోతే ఏం చేయాలంటే శిలువ మరణం అనేది వాళ్ళకి విధింపబడాలండి. అందుకనే ఇక్కడ యేసుక్రీస్తు వారు వచ్చి ఏం చేశారంటే అతడు ఏం చేశాడంటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి కొట్టివేశారండి. అప్పుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలీలకి విముక్తి, ఈ యొక్క ధర్మశాస్త్రం అనే చెర నుండి విడిపింపబడ్డారండి. అందుకని స్వతంత్రం కూడా ఇవ్వబడిందని మరొక చోట కూడా వ్రాయబడిందండి. అంటే ఈ ఐదవదిగా ఏంటంటే ధర్మశాస్త్రం అనే చెరలో ఉన్న ఇశ్రాయేల్ని విడిపించి క్రీస్తులోనికి తీసుకురావడమే ఆయన యొక్క ఉద్దేశం అండి. ఆ యొక్క భూమి మీదకి యేసుక్రీస్తు రావడానికి ఐదవ కారణంగా మనకు చెప్పబడిందండి. 6, 7 విషయాలు అంటే కారణాల గురించి కూడా మరొక రోజు తెలుసుకుందామండి. Thank you.